ఈ నమస్కారం ఎలా చేస్తారన్నాడు ఒక ఆయన. నమస్కారానికి ఒక పద్ధతి ఉంది. sanatana ధర్మంలో రకరకాల నమస్కారాలు ఉన్నాయి. సాష్టాంగ నమస్కారం, ప్రదక్షిణ నమస్కారం, ఏదైనా ఒకటే. నమ్రభావంతో అహంకారాన్ని ఈశ్వరునికి సమర్పించడమే నమస్కారం, మనస్సునివ్వడమే నమస్సు. ఈ రెండు వాక్యాలు గుర్తుండిపోతాయి మనకి, రిథమిక్గా ఉన్నాయిగా గుర్తుంటాయి. అయితే పరమాత్మ దగ్గరికి నమస్కారం ఎలా చేయాలి, అదొక పద్ధతి ఉందండి. ప్రదక్షిణ సాష్టాంగ తర్వాత ఇప్పుడు చూద్దాం. మామూలుగా నమస్కారాలు చేసిన నమస్తే సార్ కొందరు ఇలా చేస్తుంటారు. పిప్పలాదుడు అని ఆయన స్మృతి శాస్త్రంలో మాట చెప్పాడు, ఒంటి చేత్తో నమస్కరిస్తే చేతిని నరకాలి అని. దాన్ని బట్టి గొడ్డలు పట్టుకు తిరగమని చెప్పట్లేదు, కానీ ఒంటి చేత్తో నమస్కరించకండి, అది తప్పు, నమస్కరించడానికి ఒక పద్ధతి ఉంది అన్నాడు. నమస్కార ముద్ర చాలామందికి తెలుసు, ముకుళ ముద్ర, అంజలి ముద్ర. ఈ రెండు పెట్టే చోట్లు కూడా ఎక్కడంటే అయితే హృదయం, లేకపోతే శిరస్సు. నమ్రభావం ఎక్కువ పోతే శిరస్సు దాకా వెళ్ళిపోయావు, కొంతమేరకు పర్వాలేదు ఇక్కడి దాకా. కొందరికి నమస్కారం పెట్టడం కూడా చేత కదా. ఇవాళ సాయంత్రం మహాత్మురాలను చూశాను నేను, నమస్కారం అండి. పాపం వాడికి నమస్కరిస్తే ఎక్కడ తగ్గిపోతానో బాధ వాడికి, అహంకారం ఏం చేస్తా తగ్గదు. ఈ నమస్తే సార్ అంటే తప్పవరిదంటే తల్లిదండ్రులదండి, ఇంకేం వాడికి చెప్పట్లేదు. ఆ మధ్య ఒక యతీశ్వరుడు ఒక ఇంటికి వస్తే తల్లిదండ్రులు చెప్తున్నారు, స్వామికి నమస్కారం చేయండి, నమస్తే అంకుల్ అన్నాడు వాడు. తప్పెవరిది మీరు ఆలోచించండి. ఒక్క హిందూ మతం మాత్రమే తమ పిల్లలకి ఏమీ చెప్పకుండా పెంచుతున్నారు, ఇతరులు మాత్రం చక్కగా నేర్పుతున్నారు. అవునా లేదా చెప్పండి ఇక్కడ. అందుకే పాఠశాలకు పంపగానే ఇంకా అప్పుడప్పుడే యవ్వనం అంకురిస్తుందో లేదో ఏ లవ్ జిహాద్ వాళ్ళు వచ్చి వీళ్ళని పెళ్ళిళ్ళు చేసేసుకుంటూ ఉంటారు, వీళ్ళేమీ చేయలేని స్థితిలో ఉంటారు. మీరు చూస్తూనే ఉన్నారు ఇప్పుడు సమాజంలో ఏం జరుగుతుందో ఇక్కడ. వాళ్ళు మాత్రం పసితనం నుంచే కావాలంటే టోపీలు పెడతారు, గడ్డాలు పెంచుతారు, 6 రోజుల పాపానికి 7వ రోజు ఏడవడానికి వెళ్తారు. మనం మాత్రం కనీసం దేవుడికి దండం పెట్టాం. ఇప్పటి నుంచి ఎందుకండి? ఒక ఆవిడ ఒక రోజు ఏడుస్తూ వచ్చింది, నేను మా పిల్లాడు రోజు గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేస్తున్నా అంటే అతనికి ఏడిపి ఏంటమ్మంటే సన్యాసి అయిపోతాడని భయం. అంత తేలిక దండం పెట్టిన వాళ్ళందరూ సన్యాసులే, అంత తేలిక సన్యాసం అంటే ఏమనుకుంటున్నారు ఇక్కడ? ఈ అవగాహన రాహిత్యం అనేది ఇతర మతాలలో. పైగా వాళ్ళకున్నది గొప్ప విషయం ఏంటంటే వాళ్ళకి ఏ విషయం వాళ్ళకే అర్థం కాదు, అంత అర్థం చేసుకోవాల్సిన గొప్ప అక్కడ లేవు. అయినప్పటికీ కూడా ఇది నాది, ఇది గొప్పదని ఒక భయంకరమైన విశ్వాసం వాళ్ళకుంది. ఆ విశ్వాసం ఎందుకు మన వాళ్ళకి లేదు? హిందూ ధర్మం ఎందుకు క్షీణిస్తున్నట్టు కనబడుతోంది అంటే కేవలం ఇది నాది, ఇది పాటిస్తే బాగుపడతాననే శ్రద్ధాలోపం వల్ల మాత్రమే. దీని మీద ఎవరు చర్చ పెట్టినా ఆలోచించుకోవచ్చు మనం, ఇంకేమీ కాదండి. ఆ తల్లిదండ్రులకు ముందు లేదు, ఉంటే ముందు వీళ్ళు చేసేవారు, తర్వాత పిల్లలకు వస్తుంది ఇది. అందుకే నమస్కారం పెట్టడం కూడా తెలియని ఒకానొక జాతి భారతదేశంలో తయారైంది కనుక నేను బాధతో చెప్తున్నా, అన్ని విధాలు అన్యథా ఏమనుకోవద్దు. ఎవరు స్పందించరని కూడా నాకు తెలుసు, కానీ శివుడికి చెప్తే ఆయనేమో బుద్ధులు బాగు చేస్తాడేమో అని ఆశ, అందుకు చెప్తున్నా. మొత్తానికి నమస్కారం అనేది మన సంస్కారం. నమస్కారం ఎలా చేయాలి ఇప్పుడు చెప్తున్నాం. అంజలి ముద్ర లేదా ఇది అంజలి ముద్ర, ముకుళ ముద్ర, ఈ రెండేనండి, ఈ ముద్రలు లేవు.
అయితే కొన్ని ఉపాసనల్లో రకరకాల ముద్రలు ఉంటాయి కానీ అవన్నీ మనకు ఎందుకు జోలికి, తెలిసి చేసి నమస్కారం చాలు. ఇది చేసేటప్పుడు నమ్రత చాలా అవసరం. అంటే తల వంచడం. నువ్వు ఏకంగా భూమికి సపాటుగా పడిపోతే అది సాష్టాంగం, మొత్తం 8 అంగములు పడేసాయి. అసలు నవవిధ భక్తులు అదొకటి. తనువుచే వందనమొనరించుచున్నారా అన్నాడు త్యాగయ్య. వందనం అని ఉంది కదా నవ్విధ భక్తుల్లో ఒకటి. వందన భక్తి అంటే అది ఇక్కడ మొత్తం శరీరాన్ని వందనానికి వినియోగిస్తున్నావు. అంటే నీ సర్వేంద్రియ అహంకారాలు ఈశ్వరుడికి అర్పిస్తున్నావు. అది ఉరసా శిరసా దృష్ట్యా మనసా వత్సా తథ. ఎప్పుడైతే ఈశ్వరుడికి అర్పించావో ఆయన చేత్తో తీసుకుని ఇది నెగిటివ్ ఎలిమెంట్స్ అన్ని తీసేసి పాజిటివ్గా మార్చి మళ్ళీ నీ చేతికి ఇచ్చేస్తాడు. అది తెలుసుకోండి ఇక్కడ. అందుకే నమస్కరిస్తే అన్నీ తీసుకుని ఆయనకి ఇచ్చేయడం ఏంటండి అని బాధపడకండి దయచేసి. ఒక ఆవిడకి చిట్టచివరి శివార్పణం చేయాలమ్మంటే ఎంత కష్టపడి శివార్పణం చేయడం ఏంటండి అంటే, నువ్వు చేసింది నీకు ఫలితం ఇచ్చే శక్తి లేదు, ఏదో అల్కా అల్కాగా చేసావు. ఆయనకి ఇచ్చేసేవనుకో అందులో లోపాలు తీసి పరిపూర్ణం చేసి మళ్ళీ నీ చేతికి ఇస్తాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అర్పణ బుద్ధే నమస్కారంలో కనబడుతోంది. అందుకే అహంకారం అణగితే గానీ అనుగ్రహం దొరకదు. ఈ సూత్రం గొప్పగా పెట్టుకోవాలి. అదే నమస్కారం తెలిసి చేయాలి. తెలిస్తే ఒక్క పంచాక్షరికి ఒళ్ళు పులకించిపోతుందండి. దీనికి ఆ పెట్టేటప్పుట్ట చెయ్యి తల ఈ రెండే వాడతారు నమస్కారం దగ్గర ప్రధానంగా. చెయ్యి దోయిలించడం, తల వంచడం, ఇది చేస్తే చాలండి. ఎందుకంటే చికాకులన్నీ దీంతోనే వస్తాయట. దేంతో? చేత్తోని తలతోనే. ఎలాగంటే తల ఆలోచన, చెయ్యి ఆచరణ. మన బాధలంటికి రెండే కారణం. ఆలోచనలు బాధిస్తే, ఆచరణలు బాధిస్తాయి. నువ్వు చేసిందే నువ్వు అనుభవిస్తావు, నువ్వు ఆలోచించేదాన్ని నువ్వే కుంగి కుంగిపోతూ ఉంటావు ఇక్కడ. అవునా లేదా? నీ ఆలోచనలో ఏదొస్తుందో అదే నీ ప్రపంచం. అవునా లేదా చెప్పండి. ఎక్కడో ఒక సంఘటన జరిగింది, మీకు తెలియదు, మీరు బాగానే కూర్చున్నారు. సంఘటన జరిగింది అన్నది మీ ఆలోచన రాగానే దుఃఖం మొదలైంది. తర్వాత రాంగ్ న్యూస్ అండి, దుఃఖం పోయింది. ఎక్కడికి దూరింది అదంతా? కనుక నీ ఆలోచన నీ ఆచరణ రెండే అహంకారానికి హేతు అవుతున్నాయి. కనుక నేను ఆలోచిస్తున్నాను, నా ఆలోచన చాలా గొప్పదని మన నెత్తికి మనమే చెయ్యి కట్టుకుని ఆనందించడం. అలాగే నా ఆచరణలు గొప్పవి, నేను ఇచ్చేసా, అది చేసా, బలి ఆలోచించా, ఇదంతా నా ఐడియా అండి. ఇంత పుర్రెలో ఐడియా ఎవడిచ్చాడు ఆలోచించుకో. ఈ పుర్రెలన్నీ తర్వాత కంకాళ మాలలై ఆయన తలలో వేలాడాల్సిందే, తెలుసుకోండి. ఇక్కడ ఆయన మెడలో వేలాడతాయి ఇవన్నీ కూడా హారాల్లాగా. ఏముంది పుర్రెకి గర్వం ఆలోచిస్తే. కనుక స్వామి, నా పుర్రెలో పుట్టే ఆలోచనలు, నా చేత్తో చేసే చేతలు మంచో చెడో నాకేం తెలియదు, ఈ రెండింటిని నువ్వు బాగు చెయ్యు. నా ఆలోచన నా ఆచరణ నీకు అర్పిస్తున్నానని చెప్పడానికే రెండు చేతులు దోయిలించడం, తల వంచడం అనేది పెద్దవాళ్ళు పెట్టారండి ఇక్కడ. ఈ ప్రక్రియలో అంత పరమార్థం ఉంది. ఇప్పుడు తెలిసిందా? అంతేగాని ఇప్పుడు కొత్త కొత్త నమస్కారాలు చూస్తుంటాం, ఆశ్చర్యం, దుఃఖం కలుగుతుంది. ఎంతగానో చెప్తామండి, ఇలా అలా అంటారు, అదొకటి, అదే నమస్కారం అర్థం కాదు. పైగా ఇలా ఇలాగా అలాగా, ఏమిటంటే నమస్కారానికి అర్థం ఎక్కడ ఉందా? కానీ తెలిసి చేసే నమస్కారం చాలా గొప్పది. మనకు సూర్య నమస్కారాలు.